మీరు first time offline classes February twenty second conduct చేయబోతున్నారు కదా, ప్రాసెస్ ఏంటి?
ఎస్ అవునండి, ఫిబ్రవరి ట్వంటీ సెకండ్ సండే రోజు India's biggest money manifestation workshop మన హైదరాబాద్లో కండక్ట్ చేయబోతున్నామండి. సో సీట్స్ కూడా లిమిటెడ్ ఉందో చాలా ఫాస్ట్గా క్లోజ్ అయిపోతున్నాయి. సో దీనికి రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేయండి, మా టీం కాంటాక్ట్ అవ్వండి, మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఈ క్లాసెస్కి మీరు అటెండ్ అవ్వడం ద్వారా మీలో ఉన్న అన్ని మనీ బ్లాక్స్ అన్ని తిరిగించుకొని మనీని చాలా ఈజీగా ఎలా ఆకర్షించవచ్చు, టెన్ ఇయర్స్ ఆఫ్ సక్సెస్ని మీరు వన్ ఇయర్లో ఎలా సాధించవచ్చు, మేము ఆ ప్రాక్టీసెస్లో మేము ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాం.
Vishwam Vijay గారి India's biggest money manifestation workshop కు రిజిస్టర్ అవ్వాలి అనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. నమస్తే, నేను మీ హరిత. స్టూడియోలో ఉన్నారు result oriented law of attraction coach and money manifestation coach, life coach Vishwam Vijay garu. Vijay garu నమస్తే అండి.
నమస్కారం అండి హరిత గారు.
టాపిక్లోకి వెళ్లే ముందు ఒక విషయం మిమ్మల్ని అడుగుతాను. ఫస్ట్ టైం హైదరాబాద్లో ఆఫ్లైన్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నారా మీరు? ఏంటి అసలు ప్రాసెస్?
ధర్మో రక్షత రక్షత యద్భావం తద్భవతి. అవునండి, after the three years madam, three years తర్వాత first time offline event India's biggest money manifestation workshop అనేది మన హైదరాబాద్లో కండక్ట్ చేస్తున్నామండి. February twenty second Sunday morning ten thirty A M to evening six thirty P M వరకు ఉంటుందండి హరిత గారు.
అంటే ముందే రిజిస్ట్రేషన్ చేసుకోవాలా?
ఎస్ అవునండి, వెంటనే రిజిస్ట్రేషన్ చేసుకుని డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేసి వెంటనే రిజిస్ట్రేషన్ చేసుకో.
అంటే రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళందరూ అటెండ్ అవ్వ అటెండ్ అవ్వాల్సి ఉంటుంది కదా, అంటే ప్రాసెస్ గురించి కొంచెం క్లియర్గా చెప్తారా?
ఎస్ అవునండి, ఇప్పుడు డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేసినట్టయితే మా టీం మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తుంటారు. వారు ఎలా వెన్యూ ఎక్కడ ఉంటుంది, ఎలా రావాలి, మొత్తం అక్కడ మొత్తం దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తుంటారు. మీరు చేయాల్సిందల్లా డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేసి మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవడమే మీరు చేయాల్సిన పని.
అంటే law of attraction గురించి తెలియని వాళ్ళు కూడా అది ఎలా ఏంటి అనేది తెలుసుకోవడానికి రావచ్చు. ఆల్రెడీ మీ క్లాసెస్కు అటెండ్ అవుతున్న వాళ్ళు కూడా రావచ్చు. తెలుగు స్టేట్స్లో ఎవరైనా అటెండ్ కావచ్చు.
ఎవరైనా మేడం టెన్ ఇయర్స్ ఆఫ్ సక్సెస్ను వన్ ఇయర్లో ఎవరైతే అచీవ్ చేయాలనుకుంటున్నారో వారందరూ రావచ్చు.
వన్ డేలో మీరు బూస్ట్ ఇస్తారు.
ఎస్, వన్ డేలో బూస్టింగ్ ఉంటుంది, తర్వాత కూడా సపోర్టింగ్ కూడా ఉంటుంది మేడం వారికి. అంటే ఈవెంట్కి రావడమే కదా, ఈవెంట్ వచ్చిన వాళ్ళకు మేము సపోర్టింగ్ కూడా ఉంటాం. అంటే వాళ్ళ సక్సెస్ అయ్యేంత వరకు కూడా మేము సపోర్టింగ్ ఉంటాం వారికి.
సో ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ముందు రిజిస్ట్రేషన్ చేసుకోండి. వన్ డేలో మొత్తం మనకి ఏది అవసరమో అదంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. జీవితంలో సక్సెస్ కావడానికి ఏదైతే అవసరమో దాని గురించి వివరంగా చెప్తామని vishwam vijay garu చెప్తున్నారు. విజయ్ గారు, టాపిక్లోకి వస్తే పౌర్ణమి రాబోతుంది. పౌర్ణమి రోజు ఏం చేస్తే మనం అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుంది?
Yes madam, definitely madam, Pournami the best day అని చెప్పవచ్చు మేడం. ఎందుకంటే ఎవరికైనా సరే కోరికలు సంకల్పాలు ప్రతి ఒక్కరికి ఉంటాయి కదా మేడం. ఆ కోరుకున్న కోరికలు నెరవేరాలంటే the best day is the pournami అంటాం. ఎందుకంటే పౌర్ణమి రోజున మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది, సహజంగానే ప్రశాంతంగా ఉంటుంది. ఆ ప్రశాంతమైన మనసుతో ఏదైతే మనం కోరుకుంటామో ఫాస్ట్గా అట్రాక్ట్ చేసుకోవచ్చు. మనం ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ చూద్దాం మేడం. పౌర్ణమి రిచువల్స్ చూద్దాం madam. Law of attraction full moon manifestation. Pournami అనేది శక్తివంతమైన ఆకర్షణ.
అయితే మిగతా రోజుల్లో ఆకర్షించుకునే దానికి పౌర్ణమి రోజుకి డబల్ త్రిబుల్ ఉంటుంది. కొందరికైతే ఎవరైతే మెడిటేషన్ ఎక్కువ చేసుకుంటారో వారు కోరుకున్న కోరికలు ఆ రోజు థాట్ రిలీజ్ చేయడం వల్ల ఫాస్ట్గా మేనిఫెస్టేషన్ అవుతాయి మేడం. ఒకటి స్టెప్ బై స్టెప్ చూద్దాం madam. First of all what is pournami? పౌర్ణమి నుంచి మనం చూద్దాం. Full moon day high energy of for manifestation అంటే సంపూర్ణ చంద్రుని శక్తి పౌర్ణమి రోజు ఏంటి మేడం సంపూర్ణంగా ఉంటుంది. కాంతి ఎలా ఉంటుంది మేడం? ఎర్త్ పైన చాలా ఫాస్ట్గా అంటే ఎక్కువగా పడుతుంటుంది. ఆ రోజు చూడండి సముద్రాన్ని ఉప్పొంగిపోతుంటాయి. ఎందుకు మరి ఎందుకు ఉప్పొంగిపోతాయంటే నీటికి చూడండి మేడం, నీటికి చంద్రుని యొక్క శక్తికి అవినాభావ సంబంధం ఉంటుంది. అంటే చంద్రుడు ఏం చేస్తాడంటే లాగుతున్నట్టు కనిపిస్తున్నాడు. అంటే చూడండి మన లోపల కూడా కుండలిని శక్తి అనేది ఉంటుంది మేడం. అంటే అమావాస్యకు పౌర్ణమికి మీరు చూడండి, మనం చిన్నప్పుడు చదువుకుందాం సముద్రపు ఆటుపోటులు అని అంటుంటారు. ఆ రోజుల్లో మనకి ఒక పవర్ అనేది ఉంటుంది. అంటే లోపల ఉన్నటువంటి వాటర్కి పైకి వెళ్ళాలని ట్రై చేస్తుంటాయి. మనిషిలో కుండలిని శక్తి అనేది ఒకటి ఉంటుంది మేడం, మూలాధార చక్రం కింద ఉంటుంది. ఆ చక్రం కింద మూలాధార చక్రం కింద కుండలిని శక్తి పైకి వెళ్ళడానికి ప్రయత్నిస్తుంటుంది. కొంచెం మనం గనక ధ్యానం చేసినట్టయితే సహస్రారానికి చేరుతుంటుంది. మూలాధార, స్వాధిష్టాన, మణిపుర, అనహత, విశుద్ధ, ఆజ్ఞ, సహస్ర. చూడండి ఒక్కొక్క చక్రంలో చలనం కూడా వస్తుంది. ఎస్పెషల్లీ ఆ రోజు కనుక ఎవరైతే మనసు ప్రశాంతంగా ఉంచుకొని వారు కోరుకున్న కోరికలపై కరెక్ట్గా ఫోకస్ పెడితే వారికి ఫాస్ట్గా మేనిఫెస్టేషన్ అవుతుంటాయి.
అంటే ఆ రోజంతా ఒక్క విషయం గురించి ఆలోచించమంటారా? మైండ్ పీస్ఫుల్గా పెట్టుకొని?
ఎస్ మేడం, అవును. ఒకదానిపై మీరు వర్కౌట్ చేస్తే ఫాస్ట్గా వర్కౌట్ అవుతాయి. ఎలా అంటే చూద్దాం. ఇంటే మీరు ఇందాక అడిగారు చూసారా ఒకే అంశంపై, ఇక్కడ ఇంటెన్షన్ సెట్టింగ్ రిచువల్ అంటారు దాన్ని. అంటే రైట్ డిజైర్ క్లియర్లీ చాలా మందికి స్పష్టంగా రాయరు, ఏదో ఊహించుకుంటారు. ఊహించుకుంటే అది వర్కౌట్ అవ్వదు మేడం. మీ కోరిక ఏదైనా సరే పేపర్ పైన పడాలి. మీ విష్ పేపర్ పై పడినప్పుడు అది క్లారిటీ వస్తుంది,
మనసులో అనుకోవడం కాదు, పేపర్ మీద రాసుకుంటే అది క్లారిటీగా ఉంటుంది.
చాలా క్లారిటీ వస్తుంది. నీలో క్లారిటీ ఎంత ఎక్కువగా ఉంటే అంత ఫాస్ట్గా నీకు మేనిఫెస్టేషన్ అవుతూ ఉంటాయి. నీకు ఏదైనా కావచ్చు, ఇల్లు కావచ్చు, కారు కావచ్చు, గోల్డ్ కావచ్చు, జాబ్ కావచ్చు, ఏదైనా సరే రావాలంటే పేపర్ మీద పెట్టాల్సి ఉంటుంది. ఇక మనం నెక్స్ట్ ఇంకొక స్లైడ్లోకి మనం వేసిన మూడు వాటర్ రిచువల్స్. చాలామంది అంటారు సార్ పౌర్ణమి రోజు ఏం చేయాలంటే ఒక వాటర్ తీసుకోండి madam, charge water under moon light. ఒక పని చేయండి, మనం ధ్యానం చేసే ముందుగానే ఒక ఒకే మూన్ లైట్ కింద ఒకటి వాటర్ పెట్టేసాను, ఒక గ్లాస్ పెట్టేసాను. ధ్యానం చేసిన తర్వాత కొంచెం తీసుకోండి. ఆ వాటర్ ఉంటాయి కదా మేడం, దాన్ని ఓవర్ నైట్ అలాగే ఉంచండి. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ మీ సంకల్పం ఏదైతే ఉందో అది చెప్పుకుంటూ తాగండి. సో మా క్లాస్లో మా ప్రాక్టీస్లో ఎంతో మందికి నేను చెప్పడం జరిగింది. కొంతమంది నాకు పర్సనల్ కాల్ చేసి చెప్పారు ఏంటంటే సార్ నేను అనుకున్న విషయం పౌర్ణమి రోజు చేస్తే డబుల్ మేనిఫెస్టేషన్ అయిందంటారు. That is the power of manifestation. ఇంకొకటి మనం నెక్స్ట్ దాన్ని చూసినట్టయితే నెక్స్ట్ రిలీజ్ నెగిటివ్ బ్లాక్స్. పౌర్ణమి రోజు ఏంటంటే బ్లాక్స్ను కూడా రిలీజ్ చేసుకోవచ్చు. ఎలా చేయాలంటే బర్న్ ఫియర్స్ అండ్ డౌట్స్. ఒక పేపర్ తీసుకోండి, ఆ పేపర్ పైన మీలో ఉన్న నెగిటివ్ భయాలు, బాధలు, అసంతృప్తులు, అసహనం, నిరాశ, నిస్పృహలు అన్నీ రాయండి. రాసేసి కాల్ చేయండి. అది ఎప్పుడైతే మీరు కాల్ చేస్తారో అప్పుడు మీ నుంచి నెగిటివ్ ఎనర్జీ అంతా వెళ్ళిపోతుంది మేడం. అండ్ భయాలను విడిచిపెట్టండి. ఎప్పుడైతే భయాలను విడిచిపెడుతుంటారో అప్పుడే వాళ్ళకు సక్సెస్ అనేది రావడం జరుగుతుంది. మనం నెక్స్ట్ ఇంకొకటి కనుక చూసినట్టయితే మెడిటేషన్ ఫుల్ మూన్. చాలా మందికి ఎక్కువ మీరు చూసినట్టయితే ఎక్కువ ఎన్లైట్మెంట్ ఏ రోజు అంటారు మేడం? జనరల్గా చూడండి, ఏ వ్యక్తి అయినా ఎన్లైట్మెంట్ ఎవరంటే పౌర్ణమి అంటారు. బుద్ధుడు జన్మించింది ఎప్పుడు మేడం? పౌర్ణమి.
ఆయన ఎన్లైట్మెంట్ ఏ రోజు అయ్యారు? పౌర్ణమి. దేహాన్ని కూడా ఆ రోజే విడిచిపెట్టారు. మీరు వీరే కాదు మేడం, గొప్ప గొప్ప వీర బ్రహ్మేంద్ర స్వామి తీసుకోండి, వేమన గారిని తీసుకోండి, పెద్ద పెద్ద వారందరూ కూడా మీరు చూసినట్టయితే పౌర్ణమికి చాలా ఇంపార్టెన్స్ ఉంది. మీరు చూడండి, చాలా పవర్ఫుల్ డే పౌర్ణమి అనేసి ఎర్త్ పైకి చాలా ఏది చేసినా పది నుంచి వంద రెట్లు ఇస్తుంది.
అంత పవర్ఫుల్ డే.
అందుకోసం ఎక్కువ దానాలు చేస్తుంటారు. చూడండి, మీకు తోచినంత వరకు దానం ఇవ్వండి పౌర్ణమి రోజున, చాలా మంచి ఫలితాలు ఇస్తుంటాయి. అండ్ విజువలైజ్ మూన్ లైట్, ఎవరైతే చంద్రకాంతి పడుతున్నప్పుడు ధ్యానం చేస్తారు కదా, ఆ కాస్మిక్ ఎనర్జీ డైరెక్ట్ మన బాడీలోకి ఎంటర్ అవుతుంది మేడం. అంటే ఆ సహజంగానే పౌర్ణమి రోజు మనసు ప్రశాంతం అవుద్ది. ప్రశాంతమైనప్పుడు కనుక మనకు వెళ్ళినప్పుడు మన లోపలికి ఆ శక్తి అనేది వెళ్ళి మనకు ఎక్కువ డిసీజెస్, కొంతమంది ఏ పని చేసినా బాగా త్వరగా అలసిపోతుంటారు, మనీ సంపాదించాలంటే ఒక భయం, అలాంటి వారు పౌర్ణమి రోజున చేస్తే ధ్యానం చాలా మంచి మంచి రేస్ వస్తాయండి హరిత గారు.
అంటే మనము అనుకున్నది అనుకున్నట్టుగా జరగాలంటే పౌర్ణమి రోజు చేయండి. అది కూడా మనస్సు ప్రశాంతంగా ఉంచుకోండి. ఆ మూన్ లైట్లో చేస్తే, మెడిటేషన్ చేసి ధ్యానం చేసి మనం అనుకున్నది అనుకున్నట్టుగా జరగాలంటే ఆ టైం బెటర్ అంటారు.
ఎస్, అవునండి.
జనరల్గా మీ క్లాసెస్కి అటెండ్ అవ్వాలంటే ఏంటంటే?
ఎస్, ఇప్పుడు ఫిజికల్ వర్క్షాప్ అనేది కనెక్ట్ చేయడం జరుగుతుందండి ఫిబ్రవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై ఆరు. So morning ten thirty to six thirty. చాలా మంది సార్ ఏమేమి చెప్తారు సార్, మరి ఆన్లైన్లో చెప్పారంటే ఆన్లైన్ చెప్పిన దానికి ఆఫ్లైన్కు పది నుంచి వంద రేట్లు హై ఎనర్జీగా ఉంటుంది. చూడండి, ఇదంతా సబ్జెక్ట్ అంతా కూడా ఎనర్జీని బట్టే ఆధారపడి ఉంటుంది, ఎనర్జీ ట్రాన్స్ఫర్మేషన్ బట్టి ఉంటుంది. వాళ్ళకు వచ్చిన తర్వాత వాళ్ళ బ్లాక్స్ ఏమేమిటో క్లియర్ చేయడం. సో ధనాకర్షణ క్రియకు సంబంధించిన కొన్ని టిప్స్ చెప్తాం మేడం అక్కడ. అంటే డబ్బును ఆకర్షించాలంటే ఫాస్ట్గా ఎలా ఆకర్షించవచ్చో కొన్ని టిప్స్ అనేది అక్కడ ఫిజికల్ వర్క్షాప్లో ట్రైనింగ్ అనేది ఉంటుంది. సో మనీ బ్లాక్స్ తీసేసి ఇలా క్రియేటివ్ విజువలేషన్ ఇంకా క్లారిటీగా ఎలా విజువలేషన్ చేయాలి, అఫర్మేషన్స్ ఇంకెంత క్లారిటీగా ఎలా రాయాలి, మొత్తం కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ అనేది చేయడం జరుగుతుంది. ఫిబ్రవరి ఇరవై రెండు Sunday morning ten thirty A M to six thirty P M మన హైదరాబాద్లో ఉంటుందండి.
ఓకే, తప్పకుండా రిజిస్ట్రేషన్ చేసుకోండి, అంతేనా?
అవునండి.
ఈ రెగ్యులర్ క్లాసెస్కి అటెండ్ అవ్వాలంటే
ఎవరైతే February twenty second Sunday okay ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో ఆ ఆఫ్లైన్ ఈవెంట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి కంప్లీట్గా ఆన్లైన్ ప్రోగ్రామ్ సిక్స్ డేస్ ఏదైతే ఉందో కంప్లీట్గా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందండి హరిత గారు.
Thank you Vijay గారు. విజయ్ గారి క్లాసెస్కి మీరు అటెండ్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. చూస్తూనే ఉండండి Suman T V.
Thank you so much. Survey జన సుఖినో భవంతు, సమస్త లోక సుఖినో భవంతు.